Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది hair growth అవ్వట్లేదు, hair బాగా చాలామందికి ఏంటంటే hair ఎలా ఉంటుందంటే బాగా గడ్డిలాగా ఉంటుందన్నమాట. అలా కాకుండా సిల్కీ hair రావాలన్నా, అలాగే hair growth చాలా బాగుండాలి, hair fall అవ్వకూడదు, చాలా చక్కగా హెల్తీగా పెరగాలి జుట్టు అనేది ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఈ సింపుల్ టిప్ ట్రై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు hair growth అనేది నిజంగా చాలా చాలా బాగుంటుంది. నిజంగా చాలా సిల్కీగా పెరుగుతుంది అనమాట జుట్టు అయితే కనుక. ఈ చిన్న టిప్ ట్రై చేయండి. మీరు మినిమం ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఎక్కువ అవసరం లేదు. నేనైతే కనుక ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే కనుక చాలామందికి ఇబ్బంది కాబట్టి తయారు చేసుకోవడానికి, కాబట్టి నేను త్రీ ఇంగ్రీడియంట్స్తో చెప్తాను. ఓకే, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ టిప్ కోసం మనకి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే avise ginjalu. అవిసె గింజల్లో ఉన్న విటమిన్స్ అనేవి, పోషకాలు అనేవి hair గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మీకు ఎంత గడ్డిలా ఉన్న జుట్టునైనా సరే సిల్కీగా మార్చడానికి, hair అనేది చక్కగా పొడవుగా పెరగడానికి, అలాగే హెల్తీగా పెరగడానికి, అలాగే హెయిర్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని కూడా పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. avise ginjalu అనేవి అద్భుతమైన రిజల్ట్ అనేది మన హెయిర్కి రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు avise గింజలను అయితే కనుక మినిమం ఒక రెండు స్పూన్ వరకు తీసుకోండి. మనకి ఇందులో avise ginjalu మెయిన్ కాబట్టి కొంచెం ఎక్కువ అయితే కనుక avise ginjalu వస్తాయి కావాలి. కాబట్టి avise గింజలు అయితే కనుక ఒక రెండు స్పూన్ వరకు తీసుకొని ఒక చిన్న గిన్నెలోకి అయితే కనుక, అంటే మనం వేడి చేయడానికి వీలుగా ఉండాలి కాబట్టి ఒక గిన్నెలోకి అయితే కనుక avise గింజలు తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే మెంతులు అనమాట. మెంతులు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట hair growth మంచిగా ఉండడానికి. అలాగే చాలామందికి వేడి వల్ల కూడా వే hair అనేది ఊడిపోతూ ఉంటుంది అనమాట, అలాగే తెల్లబడుతూ ఉంటుంది. అలా అవ్వకూడదు అనుకుంటే మీరు మెంతులు యూజ్ చేయడం వల్ల మాడ అనేది చక్కగా చల్లబరుస్తుంది అనమాట. దానివల్ల hair growth కూడా చాలా చాలా బాగుంటుంది. చాలామంది వేడి ఉంటే ఒంట్లో కూడా మన hair లాస్ అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి వేడి లేకుండా water minimum three to four litres water తాగితే మనకి ఎటువంటి వేడి అనేది ఉండదన్నమాట. బాడీ కూడా కూల్గా ఉంటే మనకి hair growth కూడా బాగుంటుంది అనమాట. hair అనే కాదు, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి వాటర్ మాత్రం తాగడం మిస్ చేయొద్దు. Three four litres daily water తాగండి. అలాగే మెంతులు యూజ్ చేయడం వల్ల కూడా తల జుట్టు సమస్య పోతుంది, డాండ్రఫ్ పోతుంది, దుమ్ము ధూళి మొత్తం పోయి hair కూడా చాలా చాలా హెల్తీగా ఉండడానికి, అలాగే శుభ్రంగా ఉండడానికి మెంతులు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మెంతులను కూడా avise గింజల్లో వేసుకోండి. మెంతులు అనేవి ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట.
అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే మందార పువ్వులు. మందార పువ్వులు మినిమం ఫైవ్ టు టెన్ తీసుకోండి. అవి కూడా శుభ్రంగా కడగండి, ఎందుకంటే రోడ్డు పక్కన ఉంటాయి కాబట్టి దుమ్ము ధూళి ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఆ దుమ్ము ధూళి మనం మళ్ళీ మన hair కి రాసుకుంటే అది కూడా ఒక ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దుమ్ము ధూళి ఏమీ లేకుండా శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి వేసుకోవాలన్నమాట. మందార పువ్వులు కూడా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి. మందార పువ్వులు యూజ్ చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఇది యూజ్ చేయడం వల్ల hair కూడా నల్లగా పెరుగుద్ది, అలాగే సిల్కీగా పెరుగుద్ది అనమాట. జుట్టు కూడా చాలా త్వరగా అనమాట, చాలా సింపుల్గా చాలా త్వరగా సిల్కీగా రావడానికి, అలాగే white hair పోగొట్టడానికి, hair growth అనేది బాగుండడానికి, అలాగే hair fall అనేది అరికట్టడానికి అనమాట. చాలామందికి లేడీస్లో ఎక్కువగా నుదుటి దగ్గర hair ఉండదు కదా, ఆ hair మళ్ళీ రప్పించడానికి, అలాగే మగవారిలో ఏంటంటే ఒక థర్టీ ఇయర్స్ రాకముందే చాలామందికి బట్టతల సమస్య అనేది ఎక్కువగా వస్తుంది కదా, ఆ బట్టతల సమస్యను పోగొట్టడానికి మనకి ఈ మందార పూలు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట. మందార పూలు యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే మన పాతకాలం వాళ్ళు కూడా, అమ్మమ్మల తాతయ్యలు కూడా చాలామంది ఇది యూజ్ చేస్తూ ఉంటారు. మందార పువ్వుల వల్ల ప్రతి ఒక్కరికి hair కి బాగా పడుతుంది అనమాట. కొంతమందికి కొన్ని పడవు కొన్ని పడవుతాయి అంటారు కదా, మందార పువ్వులు మాత్రం మ్యాక్సిమం అందరి వాళ్ళకి, లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా చక్కగా పడతాయి అనమాట. కాబట్టి మందార పువ్వులు కూడా మినిమం ఒక ఫైవ్ టు టెన్ తీసుకోండి. ఒకవేళ మీ జుట్టు షార్ట్ అనుకోండి కొంచెం ఒక ఫైవ్ సిక్స్ వేసుకుంటే సరిపోద్ది. కొంచెం లాంగ్ అనుకుంటే కనుక ఒక టెన్ వరకు తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు. కాబట్టి ఫైవ్ టు టెన్ మినిమం ఉండేలాగా అయితే కనుక చూసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ని పోసేసి స్టవ్ మీద పెట్టేసి మినిమం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి బాగా వేడి చేసుకోవాలి. మనం avise ginjalni వేసుకున్నాం కాబట్టి దాన్ని అది ఎలా ఉంటుందంటే జెల్ ఫామ్ లాగా అవుతుంది అనమాట. జెల్లీలాగా మనం ఇలా తీస్తూ ఉండంటే మరీ వాటర్ లాగా కాకుండా జెల్ లాగా పడేల వరకు మనం వేడి చేసుకోవాలి. Minimum five to ten minutes అయితే కనుక మనకి టైం పట్టిద్ది. అలాగే మందార పువ్వులు వేసాం కదా, మనకి ఆ కలర్ కూడా చేంజ్ అవుద్ది అనమాట. కొంచెం పింక్ కలర్ రెడ్ కలర్ లాగా కొంచెం మనకి జెల్ అనేది ఫామ్ అవుద్ది. అలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక క్లాత్లోకి వేసేసుకొని, కొంచెం మరీ వేడిగా ఉన్నప్పుడు చేసుకోవాలంటే చేయి కాలిపోద్ది కాబట్టి మినిమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ చల్లారిపోయినా మనకి జెల్ అనేది రాదనమాట కిందకి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక క్లాత్లోకి వేసేసుకొని గట్టిగా పిండినట్లయితే మనకి ఆ జెల్ మాత్రమే మాకు వస్తుంది అనమాట. ఆ జెల్ని మీరు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి.
తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే తలస్నానం చేసిన hair కి అప్లై చేసుకోవాలి. కాబట్టి తలస్నానం చేసిన తర్వాత పూర్తిగా hair ఆరిపోయిన తర్వాత అప్పుడు దీన్ని యూజ్ చేయండి. తలస్నానం చేశాక యూజ్ చేయండి, అప్పుడే రిజల్ట్ బాగుంటుంది అనమాట. అలాగే ఈ జెల్ మనం ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి, స్టోర్ చేసుకోవడం అలాంటివి చేయొద్దు. కాబట్టి ఒక్కసారికి సరిపడా ఎంతైతే మీకు కావాలి అనుకుంటారో అంత తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ జెల్ని మీరు ఏం చేస్తారంటే కుదురు నుంచి చివళ్ళ వరకు బాగా అప్లై చేసుకోవాలన్నమాట. మినిమం ఒక టెన్ టు ఒక ట్వంటీ మినిట్స్, లేదనుకుంటే మనకి అంత టైం పడుతుంది తయారు చేసుకోవడానికి, అంతే, అంతకు మించి ఎక్కువ టైం పడుతుంది అనమాట మొత్తం ప్రాసెస్ అనేది. అలాగే మనం అప్లై చేసేసుకున్న తర్వాత మినిమం ఒక వన్ టు టూ అవర్స్ అయినా సరే ఖచ్చితంగా ఉంచుకోవాలి. వన్ టు టూ అవర్స్ ఉంచుకున్న తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా మీరు వారానికి కనీసం ఒకటి లేదనుకుంటే కుదిరితే రెండు సార్లు అయినా సరే చేసుకోవచ్చు. నిజంగా ఇది యూజ్ చేస్తే మినిమం త్రీ మంత్స్లోనే మీ hair growth అనేది నిజంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. hair fall మొత్తం తగ్గిపోద్ది, అలాగే సిల్కీగా ఉంటుంది hair, తర్వాత white hair ప్రాబ్లం పోగొట్టుకోవచ్చు. అన్ని రకాల hair problems కి ఇది మంచి సొల్యూషన్ అనమాట. కాబట్టి hair మంచిగా పెరగాలి అని చెప్పేసి ఎవరైతే సిన్సియర్గా కోరుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ టిప్ మినిమం ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత మీ hair చూసుకుంటే మీరే చాలా ఆశ్చర్యపోతారు అనమాట. చాలా అద్భుతంగా పెరిగింది. మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్లో ఏది కూడా కెమికల్స్ కాదు కాబట్టి మీ hair అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మీరు ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.